అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పోలీస్ స్టేషన్లో ఐజీ జీవీజీ అశోక్ కుమార్ తనిఖీలు చేశారు. పోలీస్ స్టేషన్లో ఉన్న పలు రికార్డులను ఆయన పరిశీలించారు. పెండింగ్లో ఉన్న కేసులను త్వరగా పరిష్కరించాలని పోలీసులని ఆయన ఆదేశించారు. అలాగే మహాశివరాత్రి ఉత్సవాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేయాలని ఐజీ జీవీజీ అశోక్ కుమార్ సూచించారు.
అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్ల గురించి పర్యవేక్షించడం జరిగింది. ఇక్కడ దాదాపు 1500 మంది పోలీస్ సిబ్బందితోటి బందోబస్తు ఏర్పాటు చేశాము. దాదాపు 140 సీసీ కెమెరాస్, డ్రోన్స్ ద్వారా ఈ బందోబస్తు పర్యవేక్షించడం జరుగుతుంది. మెయిన్ కంట్రోల్ రూమే కాకుండా 2 సబ్ కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేశాము. ఒకటి సముద్రం దగ్గర, ఒకటి టెంపుల్ దగ్గర. సో ఎప్పటికప్పుడు ఏర్పాట్లు పర్యవేక్షించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కళ్యాణోత్సవం, రథోత్సవము, చక్రస్నానం అన్నీ కూడా ప్రశాంతంగా జరిగేటట్టుగా భక్తులకు ఇబ్బంది లేకుండా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తోటి, టెంపుల్ అథారిటీస్ తోటి సమన్వయం చేసుకుని సఫిషియెంట్ బందోబస్తు ఏర్పాటు చేస్తాము. అంతేకాకుండా మహాశివరాత్రి సెలబ్రేషన్స్ కూడా ఈ నెలలో మనకి సామర్లకోటలో, తర్వాత ద్రాక్షారామం, భీమవరంలో టెంపుల్స్ ఉన్నాయి. అన్ని చోట్ల